రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటి, సమయం రాత్రి ఏడు గంటలు. అది హైదరాబాద్ దిల్⁭సుఖ్⁬నగర్ ప్రాంతం. నిత్యం రద్దీగా ఉండే ఏరియా. అక్కడున్న వారంతా ఎవరి పనుల్లో వారు చాలా బిజీగా ఉన్నారు. ఇంతలోనే భయంకరమైన శబ్దం వినిపించింది. వరుస బాంబు పేలుళ్లతో దిల్⁭సుఖ్⁬నగర్ దద్దరిల్లిపోయింది. జనం ఏం జరిగిందో అర్థం చేసుకునేలోపే ఆ ప్రాంతమంతా రక్తపు మడుగులా మారింది. తెగిపడిన కాళ్ళు, చేతులు, జనం హాహాకారాలు, ఆర్తనాదాలతో ఆ ప్రాంతం బీతావహంగా మారింది. తొలి పేలుడు దిల్⁭సుఖ్⁬నగర్ వెంకటాద్రి థియేటర్ ముందున్న నూట ఏడవ నెంబర్ బస్టాప్ వద్ద జరిగింది. కొద్ది క్షణాల వ్యవధిలోనే కోనార్ థియేటర్ సమీపంలోని మిర్చి పాయింట్ వద్ద రెండో పేలుడు జరిగింది. ఈ రెండు ఘటనలు కేవలం దాదాపు నూట యాభై మీటర్ల దూరంలోనే జరిగాయి. తీవ్రవాదులు సృష్టించిన ఈ మారణ హోమంలో మొత్తం పద్దెనిమిది మంది మృత్యువాత పడ్డారు. దాదాపు నూట ముప్పై మంది గాయపడ్డారు. సో దిల్⁭సుఖ్⁬నగర్ జంట పేలుళ్ల కేసులో తెలంగాణ హైకోర్టు కీలక తీర్పిచ్చింది. పద్దెనిమిది మంది ప్రాణాలు బలిగొన్న మానవ మృగాలకు ఉరే సరి అని స్పష్టం చేసింది. రెండు వేల పదహారులోనే ఎన్ఐఏ కోర్టు దోషులందరికీ ఉరిశిక్ష విధించింది. దాన్ని ధృవీకరించేందుకు తీర్పును హైకోర్టుకు నివేదించింది. మరోవైపు ఐదుగురు దోషులు కింది కోర్టును తీర్పును రద్దు చేయాలంటూ అప్పీలు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై దాదాపు నలభై ఐదు రోజుల పాటు సుదీర్ఘ విచారణ జరిపిన రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం కింది కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. దోషుల అప్పీళ్లను డిస్మిస్ చేసింది. ఇంతకీ ఆ రోజు దిల్సుఖ్నగర్లో ఏం జరిగింది? అక్కడ బాంబు పేలుళ్ళు ఎలా చోటు చేసుకున్నాయి? ఈ ఘటనకు సంబంధించి టోటల్ డీటెయిల్స్ చెప్పడానికి నా కొలీగ్ విజయ్ ఉన్నారు. విజయ్, అసలు టోటల్గా దిల్సుఖ్నగర్ ఎపిసోడ్లో ఏం జరిగింది ఆ రోజు?
అంటే మనం two thousand nine twin blast తర్వాత చాలా వరకు హైదరాబాద్లో ఎక్కడ అంటే దేశంలో ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ జరిగినా దాని మూలాలు హైదరాబాద్లో దొరికాయి అనేది చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఎందుకంటే టూ థౌజండ్ నైన్లో జరిగిన రెండు బ్లాస్ట్లు లుంబిని పార్క్, గోకుల్ చాట్ బ్లాస్ట్ తర్వాత ఎక్కడ అంటే దేశంలో ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ జరిగినా దాని మూలాలు, దాని స్లీపర్ సెల్స్ హైదరాబాద్లో పనిచేస్తున్నారు అనేది చాలా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది.
గూగుల్ చాట్. అవును,
అట్లాంటి టైంలో చాలాసార్లు రెక్కీస్, చాలాసార్లు ఇన్ ఇన్ఫ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ వచ్చి చాలా యాక్టివిటీస్కి మీకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కావచ్చు, జనవరి ట్వంటీ సిక్స్త్కి చాలాసార్లు అలర్ట్ వచ్చేది మెయిన్ పండుగలకి. కానీ ఆన్ సడన్గా ఆల్మోస్ట్ ఆల్ అది evening time twenty thirteen February twenty ఫస్ట్న generally ఆ సౌండ్ ఇన్ఫర్మేషన్ రావడమే ఒక బిగ్ బ్లాస్ట్ అయింది. సో ఆ బ్లాస్ట్ అయిందంటే అది ట్విన్ బ్లాస్ట్ స్టైల్లోనే జరిగింది అనేది అలా ఈజీగా అర్థమైపోయింది. జనరల్గా ఆ రోజు evening seven thirty time Dilsukhnagar Konark theatre ఆ ఏరియా అంతా కూడా ఈవినింగ్ ఫైవ్ నుంచి అరౌండ్ నైన్ వరకు చాలా హెక్టిక్ బిజీ ఉంటుంది. మీకు కోనార్క్ థియేటర్ నుంచి మనకు సినిమా షో టైమ్స్ బయటకు రావడం కావచ్చు, లేకుంటే ఆ కంటిన్యూ బస్ స్టాప్స్ దగ్గర ఆల్మోస్ట్ ఒక పదిహేను బస్ షెల్టర్స్ ఉంటాయి.
ఎస్, అదంతా total business area మొత్తం అంతా
So total business area. So ఆ ఏరియా అంతా ఆపోజిట్లో దిల్సుఖ్నగర్ బస్ స్టాండ్ ఉంటుంది, మిడిల్లో సర్కిల్, అన్ని కాలేజెస్, ఆల్మోస్ట్ అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. సో జరిగిన incident span of four seconds గ్యాప్లో రెండు six fifty eight thirty thirty eight సెకండ్స్కి ఒక బ్లాస్ట్ అయింది, six fifty eight forty four సెకండ్స్కి ఒక బ్లాస్ట్ అయింది.
కోచింగ్ సెంటర్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి.
ఒకటి one nought seven blast one nought seven bus stop దగ్గర బ్లాస్ట్ అయింది, టువర్డ్స్ ఎంజీబీఎస్ బస్ స్టాప్ పోవడానికి ఉపయోగించే బస్ స్టాప్ అది.
ఎస్
Second A one Mirchi centre directly opposite of Konark థియేటర్కి అడ్జసెంట్గా ఉంటుంది.
ఎస్
సో ఆ రెండు బ్లాస్ట్లు ఒక ఫోర్ ఫైవ్ సెకండ్స్లోనే జరిగింది. అది అప్పుడు సైబరాబాద్ సిపి ద్వారకా తిరుమలరావు ఉండే. మనకు ఇన్సిడెంట్ కాగానే అది ట్విన్ బ్లాస్ట్ అనేది చాలా ఈజీగా అర్థమైపోయింది. సో అది గతంలో టూ థౌజండ్ నైన్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి పోలీసులు ఈజీగా ఫస్ట్ అనాలిసిస్ చేయగలిగారు, ఇది ఖచ్చితంగా ట్విన్ బ్లాస్ట్, ఇది టెర్రరిస్ట్ మో మోడల్ బ్లాస్ట్ అనేది తెలిసింది. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక forty to forty five minutes అసలు మొత్తం ప్యానిక్ ఉంది. ఆల్మోస్ట్ మనం రీచ్ కావడానికి one one and half hour పట్టింది. ఎందుకంటే జరిగిన ఇన్సిడెంట్, ఆ సౌండ్, ఎక్కడికక్కడ చెల్లా చెదరుగా పడేసున్న డెడ్ బాడీస్, కాళ్ళు, మీకు ఏ వన్ మిర్చి సెంటర్ దగ్గర అయితే ఆ బ్లాస్ట్ అయిన దానికి, ఆ సైకిల్ బ్లాస్ట్ అయిన దానికి మొత్తం ఆ ఆయిల్తో సహా సిలిండర్లు అంతా పేలుతుంది. దాన్ని ఇంకా అంటే వీళ్ళు పెట్టిన ఎల్ఈడి కంటే కూడా ఆ సిలిండర్ల బ్లాస్ట్ వల్ల అక్కడ ఎక్కువ డెత్ జరిగింది.
ఓ
మీకు one nought seven bus stop దగ్గర జరిగిన డెత్ కంటే ఏ వన్ మిర్చి సెంటర్ దగ్గర జరిగిన డెత్ ఎక్కువ, అందుకోసమే టోటల్ డెత్ ఎయిటీ నైన్.
ఏ వన్ మిర్చి సెంటర్ దగ్గర ఓకే
తర్వాత గాయపడ్డోళ్ళు కూడా మీకు ఇక్కడ ఏ వన్ మిర్చి సెంటర్ దగ్గర గాయపడ్డోళ్ళు ఎక్కువ. సినిమా కరెక్ట్గా మీకు ఫస్ట్ షో అంటారు కదా, ఫస్ట్ షో అయిపోయి అందరూ ఫస్ట్ షో స్టార్ట్ అయ్యి అందరూ లోపలికి వెళ్తున్న టైం అది.
ఎస్
సో మ్యాట్నీ అయిపోయి అందరూ బయటకు వస్తున్న టైం, కాలేజెస్ అంతా అయిపోయి వెళ్తున్న time, exact six fifty eight అనేది చాలా రష్ టైం. సో ఆ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో అది ట్విన్ బ్లాస్ట్ అని చెప్పి చాలా ఈజీగా ఐడెంటిఫై అయిపోయింది రెండు బ్లాస్ట్లు. తర్వాత ఇంకొక పేలని బాంబును కూడా అక్కడ వాళ్ళు డిస్మెంటల్ చేశారు, బాంబ్ స్క్వాడ్.
అవును.
సో ఇన్సిడెంట్ ఆ రోజు జరిగిన విధానం అంత రష్ ఏరియాలో అంత రెండు ప్లేసెస్ని వంద మీటర్ల దూరంగా ఉండదు మీకు ఆ ఏ వన్ మిర్చి సెంటర్ కూడా వన్ నాట్ సెవెన్ బస్ స్టాప్కి. సో దగ్గర దగ్గర సెలెక్ట్ చేసుకుని ప్లాన్ చేశారు. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిన తర్వాత సైబరాబాద్ సిపి ద్వారకా తిరుమలరావు ఉండే అప్పుడున్న గవర్నమెంట్ ఇమీడియట్గా దీన్ని ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్కి ఆర్డర్ చేసింది. కానీ ఇమీడియట్గా ఎన్ఐఏ, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఐఏకి ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేసిందో నెక్స్ట్ డే ప్రైమ్ మినిస్టర్ రావడం, మన్మోహన్ సింగ్ వచ్చి మొత్తం అన్ని చూసిపోవడం, చిదంబరం వచ్చి స్టేట్మెంట్ ఇవ్వడం, ఆ తర్వాత ఎన్వీ ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళింది. హైదరాబాద్లో దాదాపుగా టూ థౌజండ్ నైన్ థర్టీన్ ఆ ఫోర్ ఇయర్స్ గ్యాప్లో జరిగిన ఇన్సిడెంట్ కావడంతో సిమిలారిటీస్, రెండింటికి సిమిలారిటీస్ ఉన్నాయి, రెండింటికి మాడ్యూల్స్ అన్ని సేమ్గా ఉన్నాయన్న ఒక ఇన్ఫర్మేషన్తో కేసు ఇన్వెస్టిగేషన్ అయితే కొంత పోలీసులు అయితే ఫాస్ట్గానే స్టార్ట్ చేశారు.
అయితే ఆ రోజు బ్లాస్ట్ చేయడానికి ముందు అంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ దానికి ముందు వీళ్ళు ఎలా ప్లాన్ చేశారు?
అంటే వీళ్ళకు దీంట్లో మొత్తం ఐదుగురు అక్యూజుల్లో ఫస్ట్ రియాజ్ భక్తులు అంటాడు చాలా ఇంపార్టెంట్. రియాజ్ భక్తులు అంటాడు ఇండియన్ ముజాహిదీన్. అంటే ముందుగా అసలు ఈ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది, దీని వెనకాల ఎవరు ఉన్నారు, హైదరాబాద్లో ఎక్కడ షెల్టర్ తీస్తున్నారు, వీళ్ళకి షెల్టర్ ఇస్తున్న వాళ్ళు ఎవరంతా కూడా ఇన్వెస్టిగేషన్ బయటకు వచ్చింది. ఎప్పుడైతే ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిందో ఇది ఐఎం ఇండియన్ ముజాహిద్దీన్ సంబంధించిన సంస్థ చేసింది అనేది వాళ్ళు ఐడెంటిఫై చేశారు. Because of వాళ్ళ మోడస్ ఆపరేంటే అట్లా ఉంటుంది. ఎల్ఈడి తయారు చేయడం కావచ్చు, సైకిల్లో దీన్ని రెండు రకాల బాంబులు పిలుచు, ఒకటి ఎల్ఈడి బ్లాస్ట్, దాంతోపాటు Tiffin bomb.
Okay,
టిఫిన్లో ఎల్ఈడిని తయారు చేసి పెట్టి దాన్ని సైకిల్కి పెట్టేసి బ్లాస్ట్ చేశారని తెలిసింది. ఇన్వెస్టిగేషన్లో చాలా అంటే దాదాపు మనం మీడియా కావచ్చు లేకపోతే నేషనల్ మీడియా అంతా పెద్ద ఎత్తున కవర్ చేసినప్పుడు ఇండియన్ ముజాహిదీన్కి సంబంధించినటువంటి మాడ్యూల్ ఇది. సో ఐఎం దీన్ని మేమే చేసినట్టుగా చెప్పింది. సో ఐఎం ఎవరున్నారని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తే అప్పుడు రియాజ్ భక్తల పేరు బయటకు వచ్చింది. రియాజ్ భక్తలు అంటే పాకిస్తాన్లో ఉండి ఆపరేట్ చేస్తాడు. బట్ దీంట్లో స్పాట్లో ఉండి చేసిన వాళ్ళు ఎవరు, దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫోర్ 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 మంత్స్లోనే ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. దీని వెనకాల చాలామంది ఉన్నారు. Asadullah Akhtar A two, A three Ziaul Rahman, Tahseen Akhtar, A five Yasin Bhatkal, A six Azad Sheikh అంటూ ఉన్నది తెలిసింది. అసలు ఈ కేసుని ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు మన అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఎన్ఐఏకి కేసు వెళ్ళింది కాబట్టి ఎన్ఐఏ ఇంతకుముందు వీళ్ళు బ్లాస్ట్ చేశారు. ఇదే గ్యాంగ్ దీనికి సంబంధించిన రియాజ్ భక్తల్, యాసిన్ భక్తల్, ఈ అజాజ్ షేక్, అసదుల్లా అఖ్తర్ లాంటి వాళ్ళే ఏడు బ్లాస్టులు చేశారు. అది ఢిల్లీ హైకోర్టు బ్లాస్ట్ కావచ్చు, ఒక బేకరీకి సంబంధించి ఆ బ్లాస్ట్ కావచ్చు, బెంగళూరుకి సంబంధించి ముంబై, ఆల్మోస్ట్ ఢిల్లీలో జరిగినటువంటి ఒక రెండు బ్లాస్టులు, ఏడు ఏడు కేసుల్లో వీళ్ళు వీళ్ళ కోసం అప్పటికే ఎత్తుకుతున్నారు. సో ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ మాడ్యూల్స్ అన్ని సేమ్ ఉన్నాయన్న దాంతోనే దీంట్లో చేశారు. వీళ్ళు హైదరాబాద్కి వచ్చింది ఎగ్జాక్ట్లీ టూ మంత్స్ బ్యాక్ హైదరాబాద్కి వచ్చి అబ్దుల్లాపూర్ మెట్ ఏరియాలో ఒక ఇల్లు తీసుకొని అక్కడ డమ్మీ బాంబుని తయారు చేసి అక్కడ బ్లాస్టింగ్ ఉపయోగించి దానికి సంబంధించిన సైకిళ్ళను కోటి కోటిలో బజార్లో కొని దానికి సంబంధించినటువంటి బాంబు తయారు చేయడానికి సంబంధించిన కుక్కర్స్ని వాటిని కూడా కోటిలోనే కొని అదంతా కూడా ప్లాంటెడ్గా చేసి ఎక్కడైతే రెక్కీ ఎక్కువగా ఉంటుంది, ఎక్కడైతే ఏ ప్లేస్ అయితే పబ్లిక్ ఎక్కువ చనిపోతారన్న స్కోప్ చూసుకొని చాలా చోట్ల రెక్కీ చేశారు. దాదాపు టూ మంత్స్ పాటు వీళ్ళు ఈ అబ్దుల్లాపూర్ మెట్ ఏరియాలో వండుకుంటూ ప్రతి ఏరియా తిరిగారు. మీకు దిల్సుఖ్నగర్లో తిరిగారు, వాళ్ళు కోటిలో తిరిగారు. ఆల్రెడీ కోటిలో గూగుల్ చార్ట్లో బ్లాస్ట్ అయింది. సో వాళ్ళు టార్గెట్ నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే సో ఇక్కడ ఇక్కడైతే జనం ఎక్కువ దొరుకుతారు ఈ ఏరియా ఆ ఏరియా.
ఏ ఏరియా అయితే రద్దీ ఉంటుందో ఆ ఏరియాలో దీంట్లో
వాళ్ళు అమీర్పేటలో కూడా రెక్కీ చేశారు, శంషాబాద్లో కూడా రెక్కీ చేశారు. అప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. ఒక ఐదారు ప్లేస్లో రెక్కీ చేసినప్పటికీ ఏ ప్లేస్లో ఎక్కువ జనాలు చచ్చిపోతున్నారంటే మాత్రం అది ఇక్కడ దిల్సుఖ్నగర్లో ఎక్కువ అవుతారన్న కారణంతోనే వీళ్ళు మెన్షన్ చేశారు. దీంట్లో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది, హైదరాబాద్కి వచ్చి వాళ్ళు ఏ ప్లేస్లో బాంబులు పెట్టాలని చెప్పి ముందే చూసుకొని ముందే రెక్కీ చేసుకొని సొంతగా అంటే ఈ ఎవరైతే రియాజ్ రియాజ్ భక్తులు అంటున్నాడో ఫాక్సీ మెయిల్స్ తయారు చేసి ఈ జియా జియావుల్ రెహమాన్కి పంపుతాడు. జియావుల్ రెహమాన్ అంటే పాకిస్తాన్ పాకిస్తాన్ వాడు బాంబుల తయారీలో చాలా చాలా పట్టుంది. వాడు చాలా సక్సెస్ఫుల్గా ఆ ప్రాక్సీ మెయిల్స్ ఏవైతే రియాజ్ భక్తులు పంపుతాడో వాటిని చూసి ఎట్లా బాంబు తయారు చేయాలి, ఎట్లా దాన్ని బమ్ డమ్మీ బాంబు తయారు చేసి అబ్దుల్లాపూర్ ప్లేట్లు అబ్దుల్లాపూర్ పేట్ అబ్దుల్లాపూర్ మేట్ దగ్గర ఒక దగ్గర బ్లాస్ట్ కూడా చేస్తారు.
అబ్దుల్పూర్ మెట్లోనే
సో అది ఏ స్థాయిలో పేలుతుంది లేదని సో ముందే టెస్ట్ చేసుకొని చేశారు.
టెస్ట్ ముందే టెస్ట్ చేసుకొని
సో ఒక టూ మంత్స్ పాటు వీళ్ళు ఉన్నారు. టూ మంత్స్ పాటు హైదరాబాద్లో షెల్టర్ తీసుకొని ఈ ఏరియాలో ఉన్నారు. మొత్తం అక్యూజ్డ్ కూడా మీరు చూస్తే రియాజ్ భక్తులు అంటారు ఒక్కడే absconding, he's from Pakistan. Asadullah Akhtar ఇతను ఎల్ఈడీలు అండ్ దీని తయారీలో ఎక్స్పర్ట్. జియావుల్ రెహమాన్ ఇతను పాకిస్తాన్ సంబంధించిన వ్యక్తి, ఇండియన్ ముజాహిదీన్కి మొదటి నుంచి పనిచేస్తున్నాడు. ఇక తహసీన్ అఖ్తర్ ఇతను కూడా వీళ్ళకి సంబంధించిన మనిషి. యాసిన్ భత్కల్ రియాజ్ భక్తల్కి దగ్గర బంధువు, వాళ్ళకి చాలా దగ్గర వ్యక్తి. ఈ అజాజ్ షేక్ అంటోడు యాసిన్ భక్తల్కి హెల్ప్ చేస్తూ చాలా చోట్ల ఉపయోగపడు. బ్యాక్గ్రౌండ్ అంతా వీళ్ళదంతా అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత తెలిసిన విషయాలు వేరు, కానీ ఇన్వెస్టిగేషన్లో ఇక్కడ జరిగిన ప్రాసెస్ అంతా చూస్తే మాత్రం పక్కా ప్లాన్డ్గా భారీ ప్రాణ నష్టం చేయాలన్న ఉద్దేశంతోనే అబ్దుల్లాపూర్మేట్లో ఉన్నారు. ఆ నుంచి మళ్ళీ కోటికి రెగ్యులర్గా వీళ్ళ ట్రావెల్ కూడా సైకిళ్ళ మీద, ఈ సైకిళ్ళు కూడా ఇక్కడ జమాయత్ బజార్లో కోటి దగ్గరలో ఉంటుంది, అక్కడ కొన్నారు. వీళ్ళు వీళ్ళు కొన్న మెటీరియల్ అంతా కూడా, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ అంతా కూడా వాళ్ళకు పాకిస్తాన్ నుంచి వచ్చింది. సో పక్కా ప్లాన్తోనే ఆ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ అంతా తెచ్చుకొని వీళ్ళు ఇక్కడ సొంతగా తయారు చేసి ఈ బాంబ్ బ్లాస్ట్కి పాల్పడి పద్దెనిమిది మంది చనిపోవడానికి కారణం, నూట యాభై మందికి పైగా గాయపడ్డారు.
సో ఈ పన్నెండేళ్ళు అయింది కేసు టోటల్గా ఓవరాల్ చూసుకున్నట్లయితే. ఈ పన్నెండేళ్ళు కేసుకు సంబంధించి ఓవరాల్ విచారణ ఎలా కొనసాగింది?
అంటే ముందుగా వీళ్ళు దొరకడం చాలా ఇంట్రెస్టింగ్ అయింది. కేసులో ఫస్ట్ బ్లాస్ట్ అయిన తర్వాత చెప్పింది ఏంటంటే ఇది ఇండియన్ ముజాహిదీన్ చేసింది అనేది ఐడెంటిఫై చేసింది. ఇండియన్ ముజాహిదీన్ దాని దాని మోడస్ ఆపరేటర్ ఎవరు చేస్తారు, దాని వెనకాల వ్యక్తులు ఎవరంటే రియాజ్ భక్తల్ అనేది తెలిసింది. సో దీంట్లో ఇండియన్ నేపథ్యం పాకిస్తాన్ రెండు కలిపి టెర్రరిస్ట్ గ్యాంగ్ ఏర్పడాలన్నారు కూడా ఇండియన్ ముజాహిదీన్ యాక్టివిటీ అనేది లాస్ట్ సెవెన్ మీకు Bombay blast, Delhi high court blast, బేకరీకి సంబంధించిన బ్లాస్ట్, పూణే బేకరీకి సంబంధించిన బ్లాస్ట్, ఇవన్నీ కూడా సేమ్ మాడ్యూల్. టిఫిన్ బాక్సుల్లో బాంబ్ బ్లాస్ట్ చేయాలి. సో the module తెలిసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఎత్తుకుతున్నప్పుడు ఇక్కడ టూ థౌజండ్ థర్టీన్లో వీళ్ళు ఇక్కడ నుంచి రియాజ్ భక్తల్ అంటే బ్లాస్ట్ అయిపోయింది, పోలీసులకు దొరకకుండా ఉండి వీళ్ళు దేశం వదిలి పారిపోవాలనుకున్న సమయంలో నేపాల్ బార్డర్లో వీళ్ళిద్దరు దొరుకుతారు. యాసిన్ భక్తల్ అండ్ యాసిన్ భక్తలతో పాటు అసదుల్లా అఖ్తర్, వీళ్ళిద్దరు కూడా అక్కడ దొరుకుతారు, నేపాల్ బార్డర్లో దొరుకుతారు. వాళ్ళని పట్టుకున్న తర్వాత దీని వెనకాల ఎంఓ అంతా కూడా మోడస్ ఆపరేండి అంతా కూడా బయటకు వస్తుంది. ఈ మోటో ఏంది అంటే ఎక్కువగా హిందువులు ఉండి రద్దీగా ఉండే ప్రాంతాల్లో బ్లాస్ట్ చేయాలి.
బ్లాస్ట్ చేయాలని వాళ్ళ ప్లాన్.
సో ఇన్వెస్టిగేషన్ ఏం తెలిసిందంటే Delhi high court Delhi high court bomb blast కేసులో పోలీసులు ఎన్ఐఓలు ఎత్తుకుతున్న సమయంలో వీళ్ళు దొరికితే ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు ఒప్పుకుంటూ దిల్సుఖ్నగర్ బ్లాస్ట్ కూడా ట్విన్ బ్లాస్ట్ కూడా మేమే చేసినాం అనేది ముందు కేసు అక్కడ ట్రాక్ డౌన్ అది. ఆ తర్వాత ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు టూ థౌజండ్ ఫోర్టీన్లో బీహార్కి చెందిన తహసీన్ అఖ్తర్, జియావుల్ రెహమాన్ కూడా అరెస్ట్ అవుతారు.
ఓకే,
జియావుల్ రెహమాన్ పాకిస్తాన్, ఇతను రాజస్థాన్లో బార్డర్లో ఉండగా పోలీసులు అరెస్ట్ చేస్తారు. సో వీళ్ళంతా ఇక్కడ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసి ఇక్కడ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత పారిపోతున్నటువంటి క్రమంలో దొరికిన వాళ్ళే. ఫస్ట్ అయితే దొరికింది యాసిన్ భక్తల్. యాసిన్ భక్తల్ అరెస్ట్ అప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం. ఎందుకంటే ఒక కేసులో అరెస్ట్ కోసం వెళ్తే ఏడు బాంబ్ బ్లాస్ట్ కేసులు వందల మంది చనిపోవడానికి గల కారణమైన వ్యక్తి ఆ తీగంతా దొరికింది కాబట్టి యాసిన్ భక్తల్ దొరికిన తర్వాత ఈ కేసు అంతా కూడా పూర్తి స్థాయిలో ట్రాక్ అయింది.
తీగంతా మొత్తం దొరికింది ఓవరాల్గా.
దాదాపు మూడు ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. First charge sheet case register అయిన మూడు నెలలకే దాఖలు చేసి ఆ తర్వాత రెండు ఛార్జ్షీట్లు కూడా ఆల్మోస్ట్ ఆల్ దాదాపుగా టూ థౌజండ్ థర్టీన్ మార్చ్లో first N I A charge sheet start చేసింది. ఫిబ్రవరిలో ఇన్సిడెంట్ అయితే మార్చిలోనే కేసు ఛార్జ్ షీట్, ఎందుకంటే కేసులో ఎవరెవరు ఉన్నారు ఏందనేది పూర్తి స్థాయిలో కోర్టుకు చెప్పింది. టూ థౌజండ్ ఫోర్టీన్ సెప్టెంబర్లో మరొక సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ దొరికింది. అప్పుడు వీళ్ళు రాజస్థాన్లో వీళ్ళిద్దరు దొరికారు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి టెర్రరిస్ట్తో పాటుగా ఇంకో వ్యక్తి.
ఓకే,
టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సెకండ్ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ దాఖలు చేసి ఈ కేసుకు సంబంధించిన ట్రయల్ అంతా కూడా చేసింది. కేసు ప్రూవ్ కావడానికి పోలీసులు ఎన్ఐఏ ఇచ్చినటువంటి సాక్ష్యాలు మూడు వేల ఐదు వందల పేజీల డాక్యుమెంటల్ ఎవిడెన్స్ని కోర్టుకు సబ్మిట్ చేస్తే కోర్టు అన్నింటినీ కాగ్నిజెన్స్ తీసుకొని దీంట్లో స్టార్టింగ్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎగ్జిక్యూషన్ ఎక్కడి నుంచి జరిగింది, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్లో తెలిసిన విషయాలు అన్నింటినీ క్లియర్ కట్గా మెన్షన్ చేస్తే hundred and forty hundred and fifty five members విట్నెస్ని కూడా విచారిస్తే ఈ కేసులో లాస్ట్కి వాళ్ళకి టూ థౌజండ్ సిక్స్టీన్లో వాళ్ళకి కన్విక్ట్ అయింది.
ఎన్ఐఏ కోర్టు
ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఆర్డర్ అయితే కంప్లీట్గా వాళ్ళకి ఉరిశిక్ష వేయాలన్నది. అప్పీల్కి వెళ్ళాలంటే అప్పీల్ మీద ఈరోజు వచ్చిన high court order. Case investigation తర్వాత టూ థౌజండ్ థర్టీన్ ఇన్సిడెంట్ తర్వాత మళ్ళీ మనకు తెలంగాణ స్టేట్ రావడం కావచ్చు, లేదంటే ఆ తర్వాత మేజర్ బ్లాస్ట్లు ఇక్కడ జరగలేదు. ఎందుకంటే గతంలో టూ థౌజండ్ నైన్ బిఫోర్ ఎక్కడ ఇన్సిడెంట్ జరిగినా, థర్టీన్ ఇన్సిడెంట్ ఎక్కడ దేశంలో ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ జరిగినా దాని మూలం హైదరాబాద్లో ఉంది.
హైదరాబాద్లో ఉండేదని చెప్తారు.
ఫోర్టీన్ తర్వాత ఈ కేసు ట్రయల్, ఈ కేసు తర్వాత స్లీపర్ సెల్స్ వ్యవస్థనంతా కూడా పోలీసులు పూర్తి స్థాయిలో కట్టడి చేయడం, ఫోకస్ చేయడం, దాని తర్వాత కౌంటర్ ఇంటెలిజెన్స్ సంబంధించిన టీమ్స్ అంతా కూడా తెలంగాణలో యాక్టివేట్ కావడం వల్ల కొంత ఇక్కడ టెర్రర్ యాక్టివిటీస్ తగ్గాయనడానికి.
అంటే ఓవరాల్గా ఈ కేసుని చూసుకున్న తర్వాత స్టేట్ డివైడ్ అయిన తర్వాత మళ్ళీ ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఏ టైప్ ఆఫ్ అంటే జాగ్రత్తలు తీసుకున్నారు ఓవరాల్గా?
ఈ కేసు ఒక క్లాసిక్ ఎందుకు తీస్తున్నారంటే ఫోర్ ఇయర్స్ గ్యాప్లో ఒకే స్టేట్లో ట్విన్ బ్లాస్ట్లు. సో మీకు ప్రతి చోట బాంబే అటాక్ మీరు చూసుకున్నా, లేకపోతే మీరు ఢిల్లీ అటాక్స్ కావచ్చు, జైపూర్, ఈ పూణే బేకరీ, బెంగళూరు, ఈ ఐదు స్టేట్లో జరిగిన అటాక్ చూస్తుంటే ఒక్కొక్క ఇన్సిడెంట్ ఒక్కొక్క ప్లేస్లో జరిగింది. కానీ హైదరాబాద్లో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్లో సెకండ్ టైం ట్విన్ బ్లాస్ట్ చేయడం అనేది కొంత ఈ కేసుకు సంబంధించి దీని ఇంటెన్సిటీ పెంచింది. ఇంతమంది చనిపోవడం, హైదరాబాద్ టెర్రరిస్ట్ల గడ్డగా మారింది, చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. దాంతో తెలంగాణ స్టేట్ వచ్చిన తర్వాత కౌంటర్ ఇంటెలిజెన్స్ మీద పూర్తి స్థాయిలో ఫోకస్ చేశారు. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ఉన్నాయని ఉన్నాయి ఉన్నాయని ఒకటైతే తెలిసేది చాలాసార్లు చెప్పారు. బెంగళూరులో బ్లాస్ట్ అయితే హైదరాబాద్లో పోలీసులు సెర్చ్ చేసి, ఢిల్లీలో బ్లాస్ట్ అయితే హైదరాబాద్ లింకులు, మూలాలు హైదరాబాద్కి వచ్చాయి.
అంటే ఎటు నుంచి ఎటు చూసినా మూలాలు మళ్ళీ హైదరాబాద్లోనే ఉన్నాయనే దీంట్లో ఉంటారు
సో దాన్ని డిస్మెంటల్ చేయడం కోసం తెలంగాణ పోలీస్ శాఖ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా they are focus. ఎందుకంటే హైదరాబాద్లో ఎట్టి బస్సులో ఈ ఇట్లాంటి క్యా ఇట్లాంటి యాక్టివిటీస్ని ఎంటర్టైన్ చేయొద్దని చెప్పి చాలా సీరియస్గా పోలీస్ ఎఫర్ట్ చేసి, ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు ఈ షెల్టర్లు ఇచ్చేటోళ్ళు కావచ్చు, లేదంటే ఇండిపెండెంట్గా బయట నుంచి వచ్చి కొంత ఫేక్ ఆధార్ కార్డ్స్ చూపెట్టి అడ్రస్లు తీసుకోవడం, ఇట్లాంటి వాళ్ళ మీద ఫోకస్ చేయడం వల్ల ఇక్కడ షెల్టర్ ఇచ్చే వాళ్ళకి భయపడ్డారు. At the same case convict అయిపోయి ఉరిశిక్ష లాంటివి పడడంతో ఎవరు కూడా దీనికి ముందు రాలేదు. ఫోకస్గా అయితే కౌంటర్ ఇంటెలిజెన్స్ చాలా సీరియస్గా యాక్టివ్ చేసింది. ఎవరైతే వీళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ కావచ్చు, వీళ్ళ మెయిల్స్ ద్వారా వీళ్ళకి టచ్లో ఉన్న ఇండియన్ ముజాహిద్దీన్తో టచ్లో ఉన్న వాళ్ళందరినీ ఫోకస్ చేయడం వల్ల హైదరాబాద్లో అట్లాంటి ఇన్సిడెంట్ మళ్ళీ ఆల్మోస్ట్ ఆల్ టూ థౌజండ్ థర్టీన్లో పది పన్నెండేళ్ళు పన్నెండు పదమూడేళ్ళ తర్వాత మళ్ళీ అట్లాంటి ఇన్సిడెంట్ జరగలేదు.
టోటల్ అందరినీ కూడా. దాదాపు పన్నెండు.
God grace. At the same time అట్లాంటి ఆనవాళ్ళు కావచ్చు, అట్లాంటి మూలాలు కూడా హైదరాబాద్కు రాకుండా మాత్రం పోలీస్ శాఖ గట్టి ప్రయత్నమే చేసింది.
స్టేట్ డివైడ్ అయిన తర్వాత తెలంగాణలో పోలీస్ శాఖ చాలా పటిష్టమైన చర్యలు తీసుకుంది, సెక్యూరిటీ ఫోర్సెస్ని అలర్ట్ చేసింది, దానికి ఒక ప్లాన్ ప్రకారం వెళ్తుంది. సో ఇప్పుడు మళ్ళీ అటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంది మళ్ళీ, అంటే ఇంకే ఏ ఏ రకమైనటువంటి జాగ్రత్తలు?
అంటే అంటే ఈ కోర్టులో ట్రయల్ అనేది చాలా సీరియస్గా చేశారు. ఎందుకంటే ఒక ఒక బాంబ్ బ్లాస్ట్ కేసుని ఇది కూడా ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఇంతమందికి ఐదుగురు టెర్రరిస్టులకి ఉరిశిక్ష పడేలా సెకండ్ జడ్జ్మెంట్, ఫస్ట్ జడ్జ్మెంట్ కింది కోర్టు టెర్రరిస్ట్ కోర్టు ఇచ్చింది, ఎన్ఐఏ కోర్టు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ఛాలెంజ్ చేస్తూ వీళ్ళు హైకోర్టుకి వెళ్ళడం, హైకోర్టులో కూడా సేమ్ అదే ఆర్డర్ రావడం, కింది కోర్టు ఇచ్చిన ఆర్డర్నే సెటిసైడ్ చేసింది, కింది కోర్టు ఆర్డరే కరెక్ట్ అనేది ఈరోజు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్లో ఉంది.
హైకోర్టుకు మళ్ళీ వెళ్ళారు అప్పీల్ కోసం.
ఎందుకంటే ఈ ఐదుగురు ప్రత్యక్షంగా పరోక్షంగా స్పాట్లో ఉన్నారు.
ఎస్.
ముగ్గురు వ్యక్తులు బాంబులు ఇంప్లాంట్ చేశారు, బాంబులు తయారు చేయడంలో కొంతమంది ఉన్నారు, కొంతమంది ఎవిడెన్స్ ట్యాంపరింగ్ చేయాలి ఉన్నారు. కాబట్టి ఈ మూడు వేల ఐదు వందల పేజీల ఛార్జ్షీట్ ఏదైతే ఉందో ఈ కేసును ప్రూవ్ చేయడానికి ఉపయోగపడింది. సో తెలంగాణ వచ్చిన తర్వాత కావచ్చు, మళ్ళీ హైదరాబాద్ వైపు వే ఇప్పుడు ఒక ట్విస్ట్ ఏంటంటే ఒకప్పుడు ఇన్సిడెంట్ జరిగితే హైదరాబాద్లో మూలాలు, హైదరాబాద్లో సాక్ష్యాలు దొరికాయి. కానీ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత తెలంగాణ పోలీసుల ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకపోతే కౌంటర్ ఇంటెలిజెన్స్ ఎంత యాక్టివ్ అయిందంటే వేరే స్టేట్లో ఏదైనా బాంబ్ బ్లాస్ట్ జరిగితే ఇక్కడ పోలీసులు కౌంటర్ ఇంటెలిజెన్స్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ తీసుకొని కేసులు ట్రాక్ డౌన్ చేశారు. దాంట్లో మనకి కౌంటర్ టెర్రరిజంలో జమ్మూ కాశ్మీర్ తర్వాత తెలంగాణకి చాలా పెద్ద ఎత్తున రివార్డ్స్ కూడా వచ్చాయి కేంద్ర హోంశాఖ. ఎందుకంటే ఇక్కడ ఇన్పుట్స్ హైదరాబాద్ బేసుల్లో ఉండి వాళ్ళు తీసుకున్న ఇన్పుట్స్, బెంగళూరులో బెంగాల్లో ఇట్లాంటి టెర్రరిస్టులు ఉన్నారు, ఈ యాక్టివిటీ చేస్తున్నారని మన కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసు ఇచ్చిన దాని ద్వారా కొన్ని వందల కే వందల మంది టెర్రరిస్టులు కూడా అరెస్ట్ అయ్యారు. సో బేసిక్గా ఫోకస్ ఏంటంటే ఇక్కడ ఎవరే వచ్చినా కూడా బయట స్టేట్ వాడు బయట కంట్రీ వాడు వస్తే వాళ్ళని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ ఏవైతే మూలాలు ఉంటాయో స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్న వాళ్ళ మీద కఠినంగా యాక్ట్ చేయడం, వీళ్ళకి షెల్టర్లు ఇవ్వకపోవడం లాంటివే. మళ్ళీ ఇట్లాంటి ఇన్సిడెంట్ కాకుండా పోలీసులు మానిటరింగ్ చేయడం, రూట్ లెవెల్కి వెళ్ళడం, గ్రౌండ్ లెవెల్లో కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అంత వెరిఫికేషన్స్, ఎవరైనా ఇల్లు ఇల్లు అద్దెకి ఇవ్వాలంటే కూడా వెరిఫికేషన్స్, ఏదైనా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ ఎక్కడ అమ్మకుండా ఆపడం, ఇంకా ఏమైనా ఈ ప్రెషర్ కుక్కర్ లాంటి కొండలను ఐడెంటిఫై చేయడం, ఈ రకంగా చేశారు. కాబట్టి మళ్ళీ అట్లాంటి ఇన్సిడెంట్లు జరగకుండా పోలీస్ శాఖ అయితే కాపాడాలి.
సో ఆ రోజు ఏం జరిగిందో విజయ్ చెప్పారు. ఆ రోజు బాంబు పేలుళ్ల ఘటనతో హైదరాబాద్తో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉలిక్కిపడింది. రాష్ట్ర పోలీసులు, జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ రంగంలోకి దిగాయి. ఘటనా స్థలంలో లభించిన ఆధారాలు, సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించిన ఎన్ఐఏ అధికారులు దర్యాప్తు చేపట్టారు. బాంబు పేలుళ్లతో సంబంధం ఉన్న వారంతా కరుడు గట్టిన టెర్రరిస్టులే. ఈ నరమేధంలో ఉత్తరప్రదేశ్కి చెందిన అసదుల్లా అఖ్తర్ అలియాస్ హడ్డీ, పాకిస్తాన్కి చెందిన జియా ఉర్ రహమాన్ అలియాస్ వాకస్, బీహార్కి చెందిన మహమ్మద్ తాసీర్ అఖ్తర్, కర్ణాటకకు చెందిన మహమ్మద్ అహ్మద్ సిదిబాపా అలియాస్ యాసిన్ భత్కల్, మహారాష్ట్రకు చెందిన ఎజాజ్ సయ్యూద్ షేక్ పాల్గొన్నారు. అయితే వారిలో కీలక పాత్ర పోషించిన టెర్రరిస్ట్ యాసిన్ భత్కల్. ఇంటెలిజెన్స్ బ్యూరో ప్రకారం ఇతను భయంకరమైన ఉగ్రవాది, యువతను టెర్రరిజం వైపు ఆకర్షించే motivator, recruiter, logistic provider, bomb maker.
యాసిన్ భత్కల్ పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి పదిహేనున కర్ణాటకలో జన్మించాడు. సేల్స్మెన్గా జీవితాన్ని ప్రారంభించి టెర్రరిజం వైపు టర్న్ అయ్యాడు. ఇండియన్ ముజాహిదీన్ కీలక నేతగా ఎదిగాడు. చెప్పాలంటే యాసిన్ భత్కల్ ఎవరు? అసలు యాసిన్ భత్కల్ తండ్రి దుబాయ్లో బట్టల వ్యాపారం చేసేవాడు. తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్న యాసిన్ ఆ తర్వాత ఉగ్రవాదిగా మారాడు. ఆ విషయం తెలిసి తండ్రి దుబాయ్ నుంచి ఇండియాకు పంపించేశాడు. భారత్కు తిరిగి వచ్చాక తన దగ్గర బంధువైన రియాజ్ భత్కల్, ఇక్బాల్ భత్కల్తో కలిసి ఇండియన్ ముజాహిదీన్ కోసం పనిచేయడం మొదలుపెట్టారు. షారుఖ్ ఖాన్, శివానంద్, డాక్టర్ ఇమ్రాన్ ఇలా మారు పేర్లతో ప్రపంచానికి పరిచయం చేసుకున్నాడు. తొలుత ఇండియన్ ముజాహిదీన్ కోసం నిధులు సేకరించిన యాసిన్ ఆ తర్వాత బాంబు తయారీ స్పెషలిస్ట్గా ఎదిగాడు. దేశంలో ఎక్కడ బాంబు పేలుళ్లు జరిగినా, ఆ కుట్ర జరిగినా అక్కడ యాసిన్ తయారు చేసిన బాంబుల్ని ఉపయోగించేవారు. యాసిన్ భత్కల్ ఒక్క బాంబు దాడితో ఆగేవాడు కాదు. వరుస దాడులకు పాల్పడి వీలైనంత ప్రాణ నష్టం కలిగేలా చేసేవాడు. బాంబుల తయారీలో నిష్ణాతుడు కావడంతో తోటి ఉగ్రవాదులకు అతను మెంటార్గా మారాడు. ఈ క్రమంలో భారత నిఘా సంస్థలు ఉగ్రవాదులను వేటాడే పనిలో ఉన్న విషయం తెలుసుకున్నాడు. రియాజ్, ఇక్బాల్ భత్కల్లు భారత వదిలి పారిపోయారు. పాకిస్తాన్లో తలదాచుకున్నారు. దీంతో దేశంలో ఇండియన్ ముజాహిదీన్ అంతమైపోయిందని అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే కొంతకాలం అజ్ఞాతంలో ఉన్న యాసిన్ ఐఎంకు తిరిగి ప్రాణం పోసే వ్యూహాల్లో నిమగ్నమయ్యాడు. తన సహచర ఉగ్రవాదులైన వకాస్, అసదుల్లా అఖ్తర్, తహసీన్ అఖ్తర్, అజాజ్ షేకులతో కలిసి తిరిగి ఉగ్ర కార్యకలాపాలు ప్రారంభించాడు. అలా యాసిన్ తిరిగి యాక్టివ్ అయ్యాక దేశంలో జరిగిన అన్ని ఉగ్రదాడుల్లో తన పాత్ర ఉండేలా చూసుకున్నాడు. రెండు వేల ఆరులో ముంబై ట్రైన్ బ్లాస్ట్, రెండు వేల పదిలో ఢిల్లీ బ్లాస్ట్, బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో పేలుడు, అలాగే పూణేలో జర్మన్ బేకరీ పేలుడు, రెండు వేల పదకొండులో ఢిల్లీ హైకోర్టు పేలుడు, ముంబై వరుస పేలుళ్లతో పాటు రెండు వేల పదమూడులో దిల్సుఖ్ నగర్ పేలుళ్లకు కూడా కుట్ర చేశాడు. కొన్నాళ్లకు యాసిన్ భత్కల్, రియాజ్ భత్కల్ మధ్య విభేదాలు వచ్చాయి. ఈ విషయంపై మాట్లాడేందుకు యాసిన్ను పాకిస్తాన్కి రమ్మని రియాజ్ ఆహ్వానించాడు. దీంతో అతను నేపాల్ మీదుగా పాకిస్తాన్ వెళ్తున్నట్టు తెలుసుకున్న ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. దిల్సుఖ్ నగర్ పేలుళ్లకు సంబంధించి ఎన్ఐఏ కోర్టు మూడున్నరేళ్ల పాటు విచారణ జరిపింది. నూట యాభై ఏడు మంది సాక్షుల వాంగ్మూలం నమోదు చేసింది. ఐదు వందల ఒక్క డాక్యుమెంట్లతో పాటు ఘటనా స్థలం నుంచి సేకరించిన డెబ్బై మూడు ఆధారాలను పరిశీలించింది. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న కోర్టు నిందితులకు మరణశిక్ష విధించింది. పాకిస్తాన్కి చెందిన వకాస్పై విదేశీయుల చట్టంలోని పలు సెక్షన్ల కింద నేరం నిరూపణైంది. నిందితులైన అసదుల్లా అఖ్తర్ అలియాస్ హడ్డీ, తహసీన్ అఖ్తర్ అలియాస్ మను, జియావుర్ రెహమాన్ అలియాస్ వకాస్, యాసిన్ భత్కల్, ఐజాక్ షేక్లను దోషులుగా నిర్ధారించి ఉరి శిక్షను విధించింది. సో ఎన్ఐఏ కోర్టు తీర్పును తెలంగాణ హైకోర్టు సమర్థించింది. దిల్సుఖ్ నగర్ బాంబు పేలులు జరిగి పన్నెండేళ్లు పూర్తయినా ఇప్పటికీ ఆ మారణ హోమాన్ని ఎవ్వరూ మర్చిపోలేకపోతున్నారు. రెప్పపాటులో జరిగిన జంట పేలుళ్లలో పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు నూట ముప్పై మంది గాయపడ్డారు. ఈ ఘటన ఇప్పటికీ మానని గాయంలా వారి కుటుంబాలను వేధిస్తూనే ఉంది.
చివరిగా చెప్పేది ఒకటే, న్యాయం గెలిచింది, దోషులకు శిక్ష పడింది. చట్టం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు.